హాయ్ ఫ్రెండ్స్, మనం జియో మార్ట్లో ఫైవ్ టీ షర్ట్స్ బుక్ చేసినాము. అందులో ఒక టీ షర్ట్ క్యాన్సిల్ అయిపోయింది. మనకి ఫోర్ టీ షర్ట్స్ అయితే రిసీవ్ అయినాయి. చూడండి, ఫస్ట్ టీ షర్ట్ ఇది. మనకి ఇది టూ నైంటీ నైన్ ఉంటుంది ఎంఆర్పి. మనకు మాత్రం జియో మార్ట్లో మనకి ఆఫర్ ప్రైస్లో సెవెంటీ ఫైవ్ రూపీస్కి వచ్చింది. ఈ చూడండి, ప్యాటర్న్ కూడా చూడండి, మనకి గోల్డెన్ గోల్డెన్ కలర్లో ఉంటుంది, చెంకిల్ చెంకిల్ టైప్ ఉంటుంది, చాలా బాగుంది అదైతే. తర్వాత ఇంకో టీ షర్ట్ ఎల్లో కలర్. తర్వాత ఇది ఏంటంటే ఇది టీ షర్ట్కి యూనికార్న్ ప్యాటర్న్ ఉంటుంది. ఇది యూనికార్న్ ప్యాటర్న్ ఏముంటుందంటే మనకి మనకి ఎంత వాష్ చేసినా కూడా ఇంకా ఈ ప్యాటర్న్స్ అనేది షేడ్ అనేది కాదు, ఎట్లుందో అట్లే ఉంటుంది. ఇది దీని ఎంఆర్పి కూడా సేమ్ టూ నైంటీ నైన్ ఉంటుంది. మనకి ఆఫర్లో మనకి సెవెంటీ ఫైవ్ రూపీస్కి వచ్చేసింది. తర్వాత ఇంకో టీ షర్ట్ ఇది థర్డ్ వన్ది. అయితే చూడండి, ఇది కూడా same M R P two ninety nine. మనకు కూడా ఆఫర్లో ఇది మనకి ఎంత సెవెంటీ ఫైవ్ రూపీస్కి వచ్చింది. ఇది త్రీ టు ఫోర్ ఇయర్స్ మనము మన దగ్గర ఉన్న టీషర్ట్స్ అన్నీ త్రీ టు ఫోర్ ఇయర్స్ పిల్లలకు వచ్చేటివి. మీరు జియో మార్ట్లో షాపింగ్ చేయండి, చాలా రకాలుగా ఆఫర్లు వస్తుంటాయి. మీరు రెగ్యులర్గా ఒకసారి చూస్తుంటున్నాయి జియో మార్ట్లో మీకు టీషర్ట్లు అయితే మస్తు ఆఫర్స్ ఉంటుంటాయి. ఈ పిల్లలు అవి చూడండి, ట్రాక్ పాయింట్. ఇది కూడా మనకి ఇదైతే మనకి కేవలం ఫిఫ్టీ రూపీస్కే వచ్చింది. ఇది ఈ ట్రాక్ పాయింట్ చూడండి, వన్ నైంటీ నైన్ ఉంది దీని ఎంఆర్పి, మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్కే వచ్చింది. ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది, బాగుంటుంది. మనకు ఈ పిల్లలకైతే చాలా వరకు యూస్ఫుల్గా అయితే బాగుంటుంది. మీకు జియో మార్ట్లో ఆఫర్లు కూడా చాలా ఉంటుంటాయి. మీరు సిక్స్ హండ్రెడ్ రూపీస్ షాపింగ్ చేసారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీకు హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. అంటే మీరు పే చేయాల్సింది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అట్లా.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇందులో మీకు ఏ టీషర్ట్ నచ్చిందో కామెంట్ చేయండి.